గడిచిన 20-21 నెలల కాలంగా రెడ్ బుక్ అనేది ఎలా నడుస్తుందో మనందరం చూస్తూ ఉన్నాం. విచ్చలవిడిగా కేసులు. కానీ ఈ కేసుల యొక్క ప్యాటర్న్ ఏంటంటే ముందు పచ్చ మీడియాలో వచ్చింది. ఆ పచ్చ మీడియాలో ఏదో ఫేక్ అలిగేషన్ ఒకటి సృష్టిస్తారు. ఆ ఫేక్ అలిగేషన్ బేస్ చేసుకుని కేసులు బుక్ అవుతాయి. అది వివిధ చోట్ల కేసులు ఎలా ఏంటి అది అని చెప్పి ఒక ఆర్గనైజ్డ్ వేలో తీసుకెళ్ళిపోయి అరెస్టులు పరంపర చేస్తూ ఉన్నారు. ఇక్కడ గమనించాల్సింది ఏంటంటే ప్రతిదీ పచ్చ మీడియా ముందు వాళ్ళ దాంట్లో ప్రచురణ అయితే ఆ తర్వాత కేసులు అవుతూ ఉంటాయి. జనరల్గా పోలీస్ డిపార్ట్మెంట్ తరపున వచ్చేసి ఆ తర్వాత మీడియాకి వెళ్ళిద్ది. కానీ ఇక్కడ మీడియా నుంచి ఇటు వెళ్తుంది. ఇది ఈ ప్యాటర్న్ అనేది సృష్టించి లోకేష్ గారు అయితే మాత్రం రెడ్ బుక్ను విచ్చలవిడిగా ముందుకు తీసుకెళ్ళిపోతూ ఉన్నారు. ఇప్పుడు లేటెస్ట్గా కొడాలి నాని గారి పైన వీళ్ళకి ఎట్లా కక్ష ఉందో మనందరూ తెలుసు. కొడాలి నాని గారి పైన కేసు బుక్ చేయడానికి అయితే సిద్ధపడతా ఉన్నట్టు కనపడతా ఉంది. వాస్తవానికి వెతికి వెతికి పట్టుకున్నట్టే ఇది. ఎందుకంటే కొడాలి నాని గారి పైన ఈ 20 నెలల కాలంలో వెతికి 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 ఎన్నో వెతుకుంటారు. ఎందుకంటే ఆయన టార్గెట్ చేయడం కోసం అన్ని విధాలు వాళ్ళు ప్రయత్నం చేసి చివరికి ఒక కేసు అయితే బయటకు తీసుకొచ్చారు. ప్రజెంట్ అయితే మాత్రం అదేంటంటే 2021లో లింగవరం పంచాయతీ కార్యదర్శి పేరు పైన కే కన్వెన్షన్ ఆనుకొని ఉన్నటువంటి ప్రైవేట్ వెంచర్లో ఆ పంచాయతీ కార్యదర్శి పేరు మీద విద్యుత్ మీటర్ అనేది తీసుకొచ్చి ఆ విద్యుత్ మీటర్ ద్వారా వీధి లైట్లు వెలిగించారు ఆ ప్రైవేట్ వెంచర్లు అని చెప్పి ఇప్పుడు కేసు బుక్ చేయబోతా ఉన్నారు. ఇప్పుడు ఆ విద్యుత్ లైట్లు వెలిగించిన దానివల్ల ప్రభుత్వ ఖజానాకి నష్టం అంట, అంటే పంచాయతీ ఖజానాకి నష్టం అంట. ఇది కూడా ప్రభుత్వ పంచాయతీ కార్యదర్శిని బెదిరించి పెట్టారని ఇప్పుడు కేసు అనేది బుక్ చేయడానికి వాళ్ళు అయితే యోచిస్తున్నట్టు కనపడతా ఉంది. ఇక్కడ వాస్తవానికి పంచాయతీ కార్యదర్శిని బెదిరించారు, అది చేశారు ఇది చేశారు అంటే ఎవరైనా ఎందుకు చేస్తారు? అధికారులు వాళ్ళ విధానంలో వాళ్ళు వెళ్తూ ఉంటారు. అధికారులు వాళ్ళు చెప్పారు వీళ్ళు చెప్పారు ఐదు అని చెప్పి ప్రైవేట్ వెంచర్లో వాళ్ళు ఎలా వేస్తారు? ఇక్కడ అధికారిది కూడా తప్పే. మరి అధికారిని ఏం చేస్తారో చూడాలి. మరి ఇక్కడ రెండో పాయింట్, 2020లో జగన్మోహన్ రెడ్డి గారు ఎడ్ల పందాల పోటీలు తిలకించడానికి చీఫ్ గెస్ట్గా కొడాలి నాని గారి ఆధ్వర్యంలో ఎన్టీ రామారావు గారి పేరు పైన, వైఎస్ రాజశేఖర రెడ్డి గారి పేరు పైన చారిటబుల్ ట్రస్ట్ నడుపుతూ ఉంటే ఆ చారిటబుల్ ట్రస్ట్ తరపున ఎడ్ల పందాల పోటీలు 2020 జనవరిలో పెట్టారు. అప్పుడు 2 ట్రాన్స్ఫార్మర్లు అంట ప్రభుత్వం తరపున అక్కడ పెడితే ఆ ట్రాన్స్ఫార్మర్లు కూడా విద్యుత్తుకు వాడుకున్నారంట కొడాలి నాని గారు. నాకు తెలిసినంత వరకు అది ప్రభుత్వ బాధ్యత, ప్రభుత్వం తీసుకెళ్ళాలి. కొడాలి నాని గారికి ఏం సంబంధం అది? అంతే కదా. ప్రభుత్వం వాళ్ళు జనరల్గా చీఫ్ మినిస్టర్ ఎక్కడికి వెళ్ళినా కానీ ప్రభుత్వం నిధులు వెచ్చించి పూర్తి స్థాయిలో ఏదైతే ఎక్కడికి వెళ్ళినా కానీ బాధ్యత తీసుకుంటుంది. సెక్యూరిటీ పర్పస్ కానివ్వండి, లేకపోతే తాత్కాలిక అవసరాలు మెయింటెనెన్స్ కోసం ఎలాంటి ఏంటి ఐదు అని చెప్పి అప్పటికప్పుడు తారు రోడ్లు వేస్తారు, అప్పటికప్పుడు సైడ్లు ఏదైతే బ్లీచింగ్లు వేస్తారో, అప్పటికప్పుడు టెంట్ కోట్లు వేస్తారో, అప్పటికప్పుడు మొత్తం అదొక హంగామా చేసేస్తూ ఉంటారు జనరల్ చీఫ్ మినిస్టర్గా ఎవరున్నా కానీ. ఆ టైంలో ఇదేమన్నా అవసరాల కోసం తీసుకెళ్ళి ఉంటారు. అది చూసుకోవాల్సిన ప్రభుత్వం. ప్రభుత్వం చూసుకోకపోతే ఆయన ఎత్తినేస్తే ఉపయోగం ఏముందని నాకు అనిపించింది.
నాకు అనిపించింది అక్కడ. కానీ అంతిమంగా అయితే వెతికి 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 అయితే మాత్రం కొడాలి నాని గారి పైన అయితే విద్యుత్ సంబంధించిన అంశం పైన అయితే కేసు పెట్టబోతున్నారు అనిపించింది. ఎందుకంటే పచ్చ మీడియాలో వచ్చిందంటే రేపొద్దున అది ఆ ప్యాటర్న్ అలాగే ముందు తీసుకెళ్ళి కేసులు పెడతారు. మొట్టమొదటి నుంచి అదే లేని ప్యాటర్న్. వల్లభనేని వంశీ గారిని అరెస్ట్ చేసినా, లేకపోతే పేర్ని నాని గారి ఇంట్లో వాళ్ళపైన కేసులు పెట్టినా, లేకపోతే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారిని అరెస్ట్ చేసినా, లేకపోతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కాకాని గారిని అరెస్ట్ చేసినా, లేకపోతే పెద్దిరెడ్డి గారిని టార్గెట్ చేసుకుంటూ ముందుకెళ్ళినా, మిథున్ రెడ్డి గారిని అరెస్ట్ చేసినా, చెవిరెడ్డి గారిని అరెస్ట్ చేసినా, లేకపోతే వీళ్ళందరినీ ఎంతమందిని అరెస్ట్ చేశారో చాలామందిని, ఇంకా నేను చెప్పింది కొంచెం లిస్టే. వీళ్ళందరి పైన కూడా ముందు రోజు మన ఎల్లో మీడియాలో వార్తలు వస్తాయి. ఆ తర్వాత దీన్ని బేస్ ఆన్ చేసుకొని ముందుకు తీసుకెళ్తూ ఉంటారు. ఇది ఒక ప్యాటర్న్లా తీసుకెళ్తారు. చివరాఖరికి ఆయన కొమ్మినేని గారిని అరెస్ట్ చేసినా కూడా ఒక ప్యాటర్న్ వాడారు వాళ్ళు. ఆర్గనైజ్డ్ వేలో తీసుకెళ్లే ఉద్దేశంలో ఎప్పుడు లేని విధంగా వీళ్ళు టీడీపీ హయాంలో, అంటే కూటమి హయాంలో ఒక ప్యాటర్న్ తీసుకొచ్చారు అరెస్టులు ఎలా చేయాలని. బహుశా కొడాలి నాని గారి పైన అయితే ఈ అంశం మీద అయితే వాళ్ళు ఫిక్స్ అయినట్టు కనపడతా ఉంది.